రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడినప్పటికెళ్ళి బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి రాకముందు చాలా స్పష్టంగా నీళ్లు, నిధులు, నియామకాలు, జాబ్ క్యాలెండర్ ని ప్రకటిస్తామని చెప్పి 10 సంవత్సరాలు ఏదైతే తెలంగాణ యువత పట్ల ఒక మొండి వైఖరి ప్రదర్శించి వారిని పట్టించుకోకపోవడంతో యువకులంతా ఏకదాటిపైకి వచ్చి తప్పనిసరిగా ఏ కలతోటి కాంక్షతోటి తెలంగాణ రాష్ట్రం రావాలని చెప్పి ప్రతి తల్లి కల కోరిందో, ఆ కల నెరవేరాలని చెప్పి సోనియమ్మ తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చిందో, ఆ కలలు సాకారం కావాలని చెప్పి రేవంత్ రెడ్డి గారు పడుతున్న కష్టాన్ని చూసి, భట్టి విక్రమార్క గారు పడుతున్న కష్టాన్ని చూసి తప్పనిసరిగా కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే రేవంత్ రెడ్డి గారి భట్టి విక్రమార్క గారి ఆధ్వర్యంలో తప్పనిసరిగా మాకు ఉద్యోగాలు వస్తాయి, మాకు జాబ్ క్యాలెండర్ వస్తుందని ఒక నమ్మకంతో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగులందరూ ఏకదాటిపైకి వచ్చి అందరూ కూడా ఏదైతే కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావాలని చెప్పి ఆ బాధ్యతని వారి భుజస్కంధాలపైన వేసుకొని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే సంబంధించి కాంగ్రెస్ పార్టీ పక్షాన ప్రచారం చేసి కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొని వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో చెప్పిన విధంగా, పెట్టిన విధంగా చాలా స్పష్టంగా ఏదైతే నిరుద్యోగులకి సంబంధించి జాబ్ క్యాలెండర్ ని ప్రకటిస్తాము, అసెంబ్లీ సాక్షిగా దీనిపైన ఏదైతే క్లారిటీ ఇస్తామని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పిన విధంగా ఈ రోజు అసెంబ్లీ సాక్షిగా ఏదైతే జాబ్ క్యాలెండర్ ని ప్రకటిస్తూ ఈ యూపీఎస్సీ తరహాలో ఏ తేదీన ఏ రకంగా ఎగ్జామ్స్ ని నిర్వహిస్తామని ఒక భరోసాని కల్పించడానికి ఈ రోజు కాంగ్రెస్ పార్టీ శ్రీకారం చుట్టింది. దానికి నిరుద్యోగుల పక్షాన, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న యువకుల పక్షాన ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా కేబినెట్ మంత్రులకి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారికి అందరి పక్షాన వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ తప్పనిసరిగా ఏదైతే సంబంధించి గ్రూప్ 2 పరీక్ష వాయిదా విషయంలో కూడా గత ప్రభుత్వం లెక్క పంతాలకి పోకుండా యువకులు కోరుకున్న విధంగా ఇది ప్రజా ప్రభుత్వము వారి యొక్క బాధల్ని వింటది, వారి సమస్యల్ని పరిష్కరిస్తుందని చెప్పి ఒక భరోసాని కల్పించే విధంగా విద్యార్థులకి వెళ్ళి మొదలు పెడితే, ఈ రోజు యూనివర్సిటీని మెరుగుపరచడానికి వెళ్ళి మొదలు పెడితే, ఈ రోజు యువకులకి ఏదైతే టీజీపీఎస్సీ ప్రక్షాళన చేసి గ్రూప్ 1 పరీక్షల్ని కూడా ఎక్కడ చిన్న అవకతవకలు జరగకుండా ఒక భరోసాని యువకులకి కల్పిస్తున్నందుకు గౌరవ ముఖ్యమంత్రి గారికి మరొకసారి యువకులందరి పక్షాన వారికి చేతులు జోడించి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.